నీటి వాటాలపై ప్రభుత్వ తీరుని తప్పుపట్టారు మాజీ మంత్రి హరీష్ రావు. ఢిల్లీలో ట్రిబ్యునల్ ముందు తెలంగాణ ఉద్యమాన్ని ఏపీ అవమానిస్తోందన్నారు. మన ఉద్యమకారుల్ని అవమానించేలా ఏపీ వాదనలున్నా మన సీఎం, మంత్రి ఎందుకు మాట్లాడడం లేదని ప్రశ్నించారు. ఏపీ ప్రభుత్వం టెక్నికల్ అండ్ లీగల్గా మాట్లాడకుండా తెలంగాణ ఉద్యమాన్నే అవమానిస్తుందని మండిపడ్డారు. ఇప్పటికైనా కృష్ణా ట్రిబ్యునల్లో తెలంగాణ వాటా సాధించాలన్నారు హరీష్ రావు.
కేసీఆర్ తెలంగాణ తెచ్చిండు, నీళ్ల కోసం ట్రిబ్యునల్ తెస్తే గా హక్కు తెచ్చుకునే తెలివి లేదు. ఆ ట్రిబ్యునల్ ముందు ఆంధ్రప్రదేశ్ ఏం చెప్పాలి? చెప్తే ఎందుకు ఆంధ్రప్రదేశ్కు నీళ్ళు ఇయ్యాలో టెక్నికల్గా వాదనలు వినిపించాలి, లీగల్గా వాదనలు వినిపించాలి. లీగల్గా మాట్లాడతలేరు, టెక్నికల్గా మాట్లాడతలేరు, కేవలం మన మీద బురద జల్లుతా ఉన్నారు. మన ఉద్యమాన్ని తక్కువ చేసి చూపిస్తా ఉన్నారు. మన ఉద్యమకారులను, అమరులను అవమానపరిచే విధంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ ట్రిబ్యునల్ ముందు వాదనలు వినిపిస్తా ఉంది. ఏ ఇప్పటికైనా ఓ ఉత్తుత్త మంత్రి, ఓ అడ్డిమారి గుడ్డి దెబ్బ ముఖ్యమంత్రి, కళ్ళు తెరవండి, సోయి తెచ్చుకోండి, ఆ కృష్ణా ట్రిబ్యునల్లో తెలంగాణ వాటా సాధించండి. చేత కాకుండా దద్దమ్మల్లాగా నోర్లు మూసుకొని ఉండకండి. ఇది తెలంగాణ మూడు కోట్ల ప్రజల ఆత్మ గౌరవం. ఈ మూడు కోట్ల ప్రజల ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఆంధ్రప్రదేశ్ ఇలా ట్రిబ్యునల్ ముందు మాట్లాడుతూ ఉంది.